మెగా కొణిదెల వరుణ్ తేజ్ లావణ్య ఈ సెప్టెంబర్ టెన్త్న పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చారు. ఆ ఫోటో చూసిన ఫ్యాన్స్ అంతా కంగ్రాట్స్ అంటూ ఆ ఫొటోస్ పై కామెంట్స్ పెట్టారు. చెప్పాలంటే మెగా ఫ్యామిలీలో మొట్టమొదటిసారి అబ్బాయి పుట్టడం విశేషం. ఎందుకంటే మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్ కూతురుతో మొత్తం ఆరుగురు అమ్మాయిలు ఉన్నారు. అయితే రీసెంట్ గా వరుణ్ లావణ్య కపుల్స్ ఈ దసరా సందర్భంగా తన బాబుకి నామకరణం చేశారు. మెగా ఫ్యామిలీ అంతా ఆంజనేయ దేవుణ్ణి ఎక్కువ కొలుస్తారట. అయితే ఇప్పుడు వరుణ్ తేజ్ లావణ్య తమ బాబుకి ఆంజనేయ స్వామి పేరు వచ్చేలా వాయు తేజ్ అని నామకరణం చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అలాగే బాబు పేరు చాలా క్యూట్ గా ఉంది అంటూ ఫ్యాన్స్ అంతా ఆ ఫొటోస్ పై కామెంట్స్ పెట్టారు. అయితే Niharika బాబుకి మేనత్త కావడంతో చాలా ఫన్నీగా రియాక్ట్ అవుతూ నా ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది సార్, అత్త డ్యూటీ స్టార్ట్స్ అంటూ Niharika ఈ ఫన్నీ కామెంట్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం Niharika పెట్టిన ఈ కామెంట్ ఇప్పుడు నెట్టింట్లో చాలా వైరల్ అవుతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.